అడిగేసా ఉండలేక చాలు బెట్ట చెయ్యక.
అలిగావా చిట్టి చిలక దిగవా నేల వంక.
రే ఏం చే రే ఎందుకు వస్తా మాటకు నోస్లో హ్యాండ్ నా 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 నా.
ఈ తమ్ముడే తన అక్క కమ్మై లాలించే.
వస్తున్నా వచ్చేస్తున్నా. ఆ.
వస్తున్నా వచ్చేస్తున్నా.
ఆహా, స్టైల్ మారిందే, నా నడక మారిందే.
స్టైల్ మారింది, నా నడక మారింది, స్టైల్.
నాది సడన్ ప్లాన్, అరుణాచలం టెంపుల్ వెళ్ళాలి అన్నది. చెన్నై వచ్చాను కదా, మా అక్క వాళ్ళకి చెప్పలేదు ఇంకా మేము వస్తున్నామని. So this is a sudden surprise. Hi hello అందరికీ నమస్తే, welcome to Nati Sravani. So ఈ రోజు ఏంటంటే నా బాబు గడిని మోసం చేసి మరి నేను ట్రిప్కి వెళ్ళిపోతున్నాను. బాబు అమ్మ అమ్మ ఆచిపోయి ఫ్లైట్. నువ్వు అది చూస్తావా? అది చూస్తావా?
కుయ్ కుయ్.
కుయ్ కుయ్ అది కాదు అమ్మ, ఇలా చూడు ఇలా చూడు. అమ్మ అక్క ఆచు, నువ్వు హౌస్. ఓకే ఓకేనా? అసలా ఇది కాదు, ఇది ఛార్జింగ్ అప్పి. అమ్మ అక్క ఆచు, అక్క అమ్మ, you house. ఓకేనా? ఓకేనా? ఏంటి అలిగావా? అలిగావా చిట్టి చిలక దిగవా నేల వంక, అడిగేసా ఉండలేక చాలు బెట్ట చెయ్యక.
అలిగావా చిట్టి చిలక దిగవా నేల వంక.
హాయ్. అయ్యయ్యో అయ్యయ్యో అలిగావా? నా కొన్న అలగకు నాను, ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి కదా అందుకే ఓ నోనో. బాబు బాబు రే ఏం చే రే బట్టలు తడిపేవేంట్రా? వెళ్ళొద్దని ఇలా కూడా చెప్తారా? చీ చీ చీ, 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 చీ. నా డ్రెస్ అంతా తడిపావా నువ్వు? వెళ్ళొద్దని చెప్తే ఆలోచించేదాన్ని కదా, ఇలా డ్రెస్ తడిపితే ఎలాగెళ్ళాలి ఇప్పుడు? ఎందుకు వస్తా మాటుకు నోస్లో హ్యాండ్? నా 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 నో నో అదా షోనా, సరే ఇదిగో నా నోరా.
అది షానా.
సరే బాయ్ మరి. నేనైతే నేను నా పాపకి ఇద్దరికి లగేజ్ సర్దేశాను. మా అమ్మాయి చూడండి, లేవు నాన్న. మా అమ్మాయి అయితే ఎంత ఆనందంగా ఉందో, ఎంత ఉల్లాసంగా ఉందో, ఎంత ఉత్సాహంగా ఉందో. ఇంట్లోనే బ్యాగ్ ఒక అరగంట నుంచి తగిలించేసింది అనమాట.
నేను చూపిస్తా నేను ఎలా వేసుకున్నాను.
ఏం చూపిస్తావు? ఓకే, ఇప్పుడు ఏదో కొత్తది ఒకటి స్టైల్ కనిపెట్టింది, ఎలా బ్యాగ్ వేసుకోవాలి అని.
ఒక్క నిమిషం. ఫస్ట్ దీన్ని రివర్స్ తిప్పాలి.
ఓకే.
రివర్స్, నెక్స్ట్ ఇలాగా, తర్వాత ఇలా పెట్టి ఇలాగా, నెక్స్ట్ అయిపోయి.
వా, సో ఇలాంటి స్లింగ్ బ్యాగ్స్ని కూడా ఇలాగ బ్యాక్ ప్యాక్లో వేసుకోవచ్చంట, మా అమ్మాయి కనిపెట్టింది. ఇప్పుడు మా వాడు చాలా గారాలు పోతున్నాడే.
మమ్మీ చూడు ఎక్కడికి వెళ్ళిపోతుంది మమ్మీ.
బాబు బాబు వాడు చూడు, నేను వెళ్తున్నా అంటే నా మీద టాయిలెట్ పోసేసాడు.
నువ్వు వెళ్తావా? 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 మమ్మీతో వెళ్తావా?
మమ్మీ.
వెళ్తావా?
సో మేము ఫ్లైట్కి వెళ్తున్నాం చెన్నైకి. సో దర్శనం చేసుకోవాలి, అందుకనే.
ఏ సరే, చెన్నైలో ఏ గుడికి వెళ్తున్నావు చెప్పు?
శివుడు గుడి.
ఏంటి పేరేంటి?
తెలీదు.
తిరువണ്ണమలై, అరుణాచలం. సరే సరే, క్యాబ్ వచ్చింది, కిందకి వెళ్దాం పెట్టండి. ఫస్ట్ బ్యాగ్స్లో this is my bag. అంతా కొంచెం మెస్సీ మెస్సీ పడేసింది, ఎందుకంటే సర్దుకున్నాం కాబట్టి.
See my bag.
That is Ganesh Ganesh bag.
ఏం లైట్ వెయిట్ ఉందో, ఎంత బరువు పెట్టినా.
Okay,
Come come come.
వెనకాల ఏమన్నా ఇంపార్టెంట్ ఉంటే తీసే తీసేస్తాను. మా మమ్మీ వాళ్ళ అక్కకి ఇవ్వమని ఆవకాయ పచ్చడి పెట్టింది అనమాట. సో ఈ డబ్బా అది. బాబు కన్నయ్య బాయ్. సరే bye bye, love you, bye bye కన్నా, అలా చేయకు, జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రండి.
Bye.
అమ్మో ఎంత మంచిగా బాయ్ చెప్తున్నాడు, ఏడుస్తాడేమో అనుకున్నాను నేను. లాస్ట్ చెక్, బ బట్టలు పెట్టుకున్నాం, ఆధార్ కార్డులు పెట్టుకున్నాం, ఫోన్స్ ఫోన్స్ ఉన్నాయి, పచ్చడి ఉంది మెయిన్.
నా దగ్గర కూడా ఉంది.
నీ దగ్గర ఫోన్ ఉందా? డబ్బులు, కార్డ్స్ ఉన్నాయి, చాలు, ఇంకేం అక్కర్లేదు.
కార్డ్స్ లేవు నా దగ్గర, కార్డ్స్ లేవు.
బాయ్. నా దగ్గర ఉన్నాయి తల్లి. దా కమ్ కమ్. మా అమ్మాయి కూడా చూడండి రెడీ టు గో.
బాయ్ మహాన్.
చెప్పేసి అమ్మమ్మకి అంతా చెప్పరా. అబ్బా అబ్బా.
ఈ తమ్ముడే తన అక్క కమ్మై లాలించే.
మరి నాకేది నాకేది ఉమ్మా పట్టుకో. నాకు నాకు అబ్బా
కారు వచ్చిందంట,
ఇక కారు వచ్చింది వెళ్ళి అంటున్నాడు.
మహాన్
కారు వచ్చిందంటే ఎల్లు.
బాయ్ మహాన్. <laughs> క్యూట్ గా చెప్తున్నా, thanks రా. So finally we started from house.
Yes, started to airport.
ఇంకా
ఇప్పుడు హైదరాబాద్ నుంచి చెన్నై వెళ్తున్నాం.
ఇంకా మా తమ్ముడు వాళ్ళు కూడా చెన్నైలో ఉంటారు. సో
సో చెన్నైలో మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి,
సో అన్నవరం, సో తర్వాత నెక్స్ట్ డే అన్నవరం స్టార్ట్ అవుతాం.
అన్నవరం కాదు అరుణాచలం,
అరుణాచలం
అరుణాచల శివ.
శివ హర హర శంభు శంభు
హర హర శంభు శంభు.
సో అక్కడికి అనమాట. Let see how our journey goes. Okay, so bye.
bye. So finally
Finally we reached.
we reach to airport.
Excitement మా అమ్మాయికి మామూలుగా లేదు అసలు. కానీ ఎయిర్పోర్ట్ అయితే చాలా మార్చేశారు, చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది. మొన్న ఢిల్లీ వెళ్ళాము, ఢిల్లీ వెళ్ళినప్పుడు కన్నా ఇప్పుడు చాలా చేంజెస్ ఎక్కువ ఉంది. మళ్ళీ ఇది చూడండి ఏం చేస్తుంది.
Mummy mummy thirty eight ఉంటుందన్నా,
ట్వంటీ నైన్ రా. నా వెయిట్ అడిగితే చూద్దామా?
ఎయిటీ
అరే నువ్వు చెప్పులతో ఎక్కువరా, లేకపోతే ట్వంటీ నైన్ ఎక్కడున్నావు?
అవునా?
ఫోన్ తీసి బయట పెట్టు. నా బ్యాగ్ ఎందుకు అటు వెళ్ళింది?
I don't know.
What's there? ఇక్కడ కూడా ఏంట్రా నువ్వు కార్ట్?
అట్లుంటది మరి మనతోని, అట్లుంటది మనతోని, అట్లుంటది మనతోని.
ఇంత చిన్నది ఓవర్ అంట.
సరేలే తీసుకొని రా.
మమ్మీ షాపింగ్కి వెళ్దామా?
షాపింగా? అది ఎయిర్పోర్ట్లోనా? వామ్మో,
ఇదిగో ఎన్ని ఉన్నాయి కదా.
అన్ని ఉన్నాయి బేబీ, కరెక్టే. బట్ నువ్వు ఇక్కడ వన్ కొంటే మనం బయట త్రీ కొనొచ్చు.
ఏమో
చాలా చార్జెస్ ఎక్కువ.
ఏం కాదు.
అవునా? సరే.
ఇదిగో ఇప్పటికి షాపింగ్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. డబ్బులు ఎవరు ఇస్తారు? నువ్వు ఇస్తావా?
ఇస్తా.
ఉన్నాయా నీ దగ్గర?
ఉన్నాయి.
అవి నావిరా?
నావి ఫైవ్ హండ్రెడ్, నీవి వన్ ట్వంటీ నాది.
ఓ, మా అమ్మాయి వన్ ట్వంటీ రూపీస్ తోటి నాకు ఇక్కడ ఎయిర్పోర్ట్లో షాపింగ్ చేపిస్తుంది.
ఒక డైమండ్ నెక్లెస్,
డైమండ్ నెక్లెసా? ఒరే వన్ ట్వంటీ రూపీస్తో డైమండ్ నెక్లెస్ కొంటావా?
Fake diamond necklace. పెద్ద ఇప్పుడు ఫేక్ డైమండ్ నెక్లెస్, పెద్ద అయ్యాక real real diamond necklace.
Super రా.
అంటే వద్దంటది, కానీ మా మమ్మీ చూడండి ఎట్లా షాపింగ్. ఆహా ఆహా
ఏం లేదు బేబీ, ఊరికే చూస్తున్నాను అంతే.
ఆహా
వన్ నాట్ వన్ గోస్ట్ స్టోరీసా?
Mummy I scared of dark అంటేనే స్టోరీసా? నో,
నువ్వు ఫస్ట్ ఇటు ఎందుకు వెళ్ళావు? మర్యాదగా బయటకు రా. ఏదేంట్రా అలా వెళ్ళిపోతున్నావు?
నాతో బరువు అనిపిస్తుంది,
ఏంటి ఏం చేస్తున్నావు?
నాతో బరువు అనిపిస్తుంది మా మమ్మీ.
రావోయ్.
మమ్మీ చూడండి ఎలా స్టైల్గా నడుస్తుందో. ఆహా ఆహా, కమింగ్ కమింగ్, చూస్తున్నా, వస్తున్నా, వచ్చేస్తున్నా,
వస్తున్నా వచ్చేస్తున్నా.
వద్దన్నా వదిలేస్తాను. ఆహా ఆహా ఆహా, స్టైల్ మారిందే, నా నడక మారిందే.
స్టైల్ మారింది, నా నడక మారింది, స్టైల్
మమ్మీ ఇది వాటరా?
ఎస్,
నాకు తెచ్చా స్ప్రైట్ కదా.
నో నో యాక్చువల్లీ ఇది ఎయిర్పోర్ట్లో లాంజ్ అంటారు. ఓకే, మన డెబిట్ కార్డ్స్ తోటి they will give entry. Entry ఎంతో తెలుసా? Two rupees. And whatever we eat here is a complimentary. మనం ఏం పే చేయక్కర్లేదు.
What is easy, then I will eat so much.
See, this is all for free. మన డెబిట్ కార్డ్ తోటి two rupees entry and this is all for free.
Okay, I will want. అందుకే
All the food section here is free.
అందుకనే ఇంతమంది వచ్చారని నా
<laughs> Yes, have it. Taste ఎలా ఉంది? బాగుందా?
అచ్చూ.
స్లో స్లో, ఇప్పుడే తిన్నావు కదా, నో హరీ.
నేను ఎతుకుతున్నాను నిన్ను, అలా దాక్కున్నావేంటి?
ఇండిగో కంటే చిన్న,
రావట్లేదే.
స్పైస్ జెట్ కంటే చిన్నదా?
ఇది స్పైస్ జెట్ రా. Finally finally we reached Chennai. ఎలా ఉందిరా చెన్నై? బాగుందా? చలిగా ఉందా? అందుకే ఫుల్ డ్రెస్లు వేసుకోవాలి కదా.
నువ్వే వేసుకో, నువ్వే వేసుకో.
సరే, okay okay okay. Luggage luggage come.
Lucky, yes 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 yes. చూద్దాం చూద్దామా?
Actually ఏంటంటే నాది సడన్ ప్లాన్, అరుణాచలం టెంపుల్ వెళ్ళాలి అన్నది. చెన్నై వచ్చాను కదా, మా అక్క వాళ్ళకి చెప్పలేదు ఇంకా మేము వస్తున్నామని. So this is a sudden surprise. So వెళ్ళగానే మా అక్క వాళ్ళు చూసి ఎలా రియాక్ట్ అవుతారు ఏంటి అన్నది చూద్దాం.
Chicken tikka just Maaza Maaza Maaza
sandwich Maaza Sprite
Maaza.
ఒక్క సెకండ్లో మారిపోయింది, క్లారిటీ ఉండదు. సరే, నువ్వు ఇందా నుంచి హ్యాండ్ బ్యాగ్ వేసుకుని తిరుగుతున్నావు కదా, you buy it. You buy.
What do you want?
I want nothing actually. Okay, I want Coke.
Coke and Maaza. Excuse me.
ఓ మా అమ్మాయి ఆమె డబ్బులతోటి నాకు కోక్ కొనిస్తుంది అనమాట.
One twenty.
One twenty rupees ఏమన్నా one twenty rupees.
Uh, one Maaza and Coca-Cola.
Coke yeah.
One Maaza and one
అక్కడికి వెళ్ళి అడుగు కౌంటర్లో. Oh, different types of donuts.
normal Coke, mummy.
Yes, mango masti donuts.
And Twenty twenty forty twenty twenty forty
Twenty twenty forty అవడానికి ఇది బయట షాప్ కదా, airport. Sorry,
Six three six
cash two hundred. మా అమ్మాయి దగ్గర వన్ ట్వంటీ ఉంది మరి, పర్లేదా?
Wait wait
అయ్యో వన్ ట్వంటీ రూపీసే ఉంది మరి.
அறுபத்தி மூணு அறுபத்தொம்போது அறுபத்தொம்போது எழுபத்தேழு
one second.
అయ్యో have only one ట్వంటీనా?
எண்பத்தொம்போது
Here it is two hundred.
అరే wait mummy, this small bag నా I can't see.
six three six nine six nine double seven eight nine. என்னன்னு கேட்கப்பா.
అయ్యయ్యో ఎంత కష్టం వచ్చిందిరా నీకు.
Take
oh wow, secret మనీయా?
అయిందా? ఫార్టీ
ఒరే ఎంత మనీ ఉందిరా నీ దగ్గర?
ఫైవ్
చూపిరా, అరే చూపిరా. అమ్మో చాలానే ఉంది రే.
వచ్చింది.
అరే ఏంట్రా నువ్వు వన్ నోట్ ఇస్తే వాళ్ళు త్రీ నోట్స్ ఇచ్చారు, ఇదేదో బాగుందిరా. అయ్యయ్యయ్యో ఇంత తెలివైతే ఎలా బేబీ నీకు? చాలా కష్టపడుతుంది shopping చేయడానికి.
Get that button.
சரி மாப்பிள்ள, வேற ஒன்றும் இல்லை.
You didn't get that button.
Video photo
What's that? Ah, we lost forty rupees, we lost.
Yes. Twenty కదా అవి? One twenty.
Twenty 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 twenty. దా తీసుకో, will go out. Actually మా అక్క వాళ్ళ ఇంటి అడ్రస్ నాకు తెలీదు, బట్ లాస్ట్ టైమ్ మా చెల్లి విజిట్ చేసిందనమాట. సో తనకి తెలుసు అడ్రస్. నేను ఏం చెప్పానంటే క్యాబ్ బుక్ చేయమని చెప్పాను. From airport it is one hour. So cab book చేయగానే వెళ్ళిపోయి సడన్ సర్ప్రైజ్ ఇవ్వాలన్నది నా ప్లాన్. ఓకే చూద్దాం వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో కూడా. ఎందుకంటే నేను ఆఫ్టర్నూన్ వీడియో కాల్ మాట్లాడినప్పుడు కూడా అరే ఇంట్లోనే ఉంది ఇది, ఇప్పటికిప్పుడు ఎలా వచ్చింది అని చెప్పి కొంచెం సర్ప్రైజ్ అవుతారనమాట. పాప అసలు ఎక్కడా దొరకట్లా, చూడండి ఎలా వెళ్ళిపోతుందో. హలో ఏంటి ఇప్పుడు నీ స్టైల్ నీ నడక మారిందేంటి? మేడం నీ స్టైల్ నీ నడక మారిందేంటి?
ఏ త్రీ అక్కడే ఉంది. ఏ త్రీ అదే.
అది క్లోజ్ ఉంది అందుకే ఏటూ నుంచి వెళ్తున్నాం. చాలా కష్టం మీద వచ్చి రాని తమిళ్ మాట్లాడి చాలా కష్టం మీద మా చెల్లి చెప్పిన ఊబర్లో డ్రైవర్తో మాట్లాడి లొకేషన్ ఎక్కడుందో వెళ్తున్నాను. మా చెల్లి క్యాబ్ బుక్ చేస్తారని చెప్పి ఏం బుక్ చేస్తుందో చూడండి. This is a big twist for me. మా చెల్లి బుక్ చేసింది.
ఏంటి క్యాబ్ అనుకున్నారా? కాదు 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 కాదు. ఆ ముందు క్యాబ్ అనుకున్నారా? అస్సలు కాదు, దాని వెనకాల ఉన్న ఆటో. మా అమ్మాయి నా వెనకాల వస్తుంది. సెల్ఫీ గర్ల్ అయిపోయింది. ఒరే సెల్ఫీ రారా, చెన్నైలో తప్పిపోయిన భాష కూడా తెలీదు. ఫ్లైట్ దిగగానే మా చెల్లి క్యాబ్ బుక్ చేస్తారా, ఆటో బుక్ చేస్తుంది. కానీ
Oh, she's coming with us. Oh my God, where is she?
ఖుషి
She's gone.
ఏదో గోల్గా చూ
Ah, ఇంత నైట్ ఇంత డార్క్ లో కూడా మేము ఇలా చేస్తున్నాం.
ఎలా చేస్తున్నాం. How is your auto experience? <laughs> Nice రా. Hi hi, finally we reach. నేను సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నాను, కానీ మా బావ వాళ్ళు బయటే ఉన్నారు, చూసేశారు.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి బోల్తా కొట్టి.
అయ్యో, నా సర్ప్రైజ్ అంతా పోయింది, మా అక్క వాళ్ళు చూసేశారు. గనిష్కా, <laughs> we thought of giving surprise, but they are outside. Hi. <laughs> Okay, anyways నా సర్ప్రైజ్ కాస్త ఇక్కడ వరకు వచ్చిన తర్వాత మా అక్క వాళ్ళు బయట ఉండడంతో ఫ్లాప్ అయింది. So anyways I can't show them because నేను వచ్చిందే నైట్ టైం, వాళ్ళ ప్రైవసీ ఉంటుంది కాబట్టి. Thank you, thank you for travelling with me. Bye. Don't forget to like, share and subscribe. Nati Sravani. Bye bye.